నువ్వేం రాండి? రారా? సుబ్బాడి, సుబ్బాడిరా. ఒక్క నిమిషం ఉండండి, రాని. మీలో ఎవరైనా కండ వేసి బయట వాళ్ళు ఎవరు ఉన్నారా అని. మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. ప్రొద్దుటూరు పట్టణ వ్యాపారస్తులకు, ప్రొద్దుటూరు కాన్స్ట్రక్షన్ అంటే రైతులకు, కార్మికులకు, ఉద్యోగస్తులకు, వ్యాపార సంఘాలకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టేదానికి కారణం ఏమంటే, నేను 30 సంవత్సరాలుగా ఎన్టీ రామారావు అభిమానిగా, తెలుగుదేశం పార్టీకి సానుభూతిపరుడుగా 30 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో ఉంటూ సానుభూతిపరుడుగా నేను ఏ రోజు కూడా పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీకి లింగారెడ్డికి 25 సంవత్సరాలు, వరదరారెడ్డికి 5 సంవత్సరాలు నేను వాళ్ళకు మద్దతుగా ఉన్నాను. తర్వాత 2019 వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత నేను వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. ఈ 4 సంవత్సరాల 8 నెలలు ఎంత నేను వచ్చి పార్టీలో చేరి, ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఈ రైస్ మిల్ ఇండస్ట్రీకి నేను ప్రొద్దుటూరు సెక్రటరీగా, ప్రొద్దుటూరు ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా, ప్రొద్దుటూరు ఫెడరేషన్ 24 సంఘాలకు వైస్ ప్రెసిడెంట్గా, 6 నెలల నుండి ప్రొద్దుటూరు వాకర్ ప్రెసిడెంట్గా నేను నా యొక్క సేవలు చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ జిల్లా రైస్ మిల్లు సంఘం అధ్యక్షుడిగా ఉండబడి నేను 10 సంవత్సరాలైంది, మొత్తం 30 సంవత్సరాన్ని సేవ చేస్తున్నా ఈ ప్రొద్దుటూరులో. కానీ ఇప్పుడు అటు తెలుగుదేశం ప్రభుత్వము, ఇటు ycp ప్రభుత్వము ఈ rayalaseema కానీ kadapa జిల్లాలో కానీ రైస్ మిల్ ఇండస్ట్రీని సర్వనాశనం చేసినారు ఈ రెండు ప్రభుత్వాలు. bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014లో దీన్ని ఒక పాలసీని మార్చి, ఆనాడు ఫుడ్ కార్పొరేషన్ ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఫుడ్ కార్పొరేషన్ తీసేసి ఆ సిస్టంలో, ఫుడ్ కార్పొరేషన్ సిస్టంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏముంది అంటే రైసుకు మద్దతు ధర ఇచ్చేవాళ్ళు. కామన్ ఈ రేటు, గ్రేడ్ ఏ ఈ రేటు అని బియ్యానికి మద్దతు ధర ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్. అప్పుడు మేము మిల్లర్లం ఎక్కడైనా వడ్లు ఎక్కడ దొరికితే అక్కడ రైతు దగ్గర పోయి కొనుక్కొచ్చుకొని ఆడిచ్చి ఎఫ్సిఐకి డెలివరీ పెట్టేవాళ్ళం. మాకు డబ్బులు 10 రోజులకో 15 రోజులకో డబ్బులు అకౌంట్కి వచ్చేది మిల్లర్లకు. ఈ bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీని మార్చి కస్టమ్ మిల్లింగ్ అని పెట్టి 2014-15లో జీవో తీసుకొచ్చినారు ఈ సెంట్రల్ గవర్నమెంట్, bjp government. అప్పటి నుండి ఈ కస్టమ్ మిల్లింగ్ అనేది కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది, కొన్ని ప్రాంతాల్లో జరగడం లేదు. దానికి మన rayalaseemaలో అయితే మన రైతులు సన్న రకం ధాన్యం పండిస్తారు, 25-30 బస్తాలు మాత్రమే పండిస్తారు. వాళ్ళకు రైతుకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఎంఎస్పి రేటు మద్దతు గిట్టుబాటు కాదు. అదే కోస్తా జిల్లాల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరము, కృష్ణా జిల్లాలలో అక్కడ రైతులు రెండు కాళ్ళు దొడ్డ రకం ధాన్యం పండిస్తారు. ఆ రైతులు 40 బస్తాలు, 45 బస్తాలు పండిస్తారు. ఆనాడు ఎఫ్సిఐకి ఇచ్చేటోళ్ళు ఈనాడు కస్టమ్ మిల్లింగ్కు సీల్ సప్లై ద్వారా వడ్లు సీల్ సప్లై కొనిచ్చి మిల్లర్కి ఇస్తారు. మిల్లర్ ఆడిచ్చి సీల్ సప్లై వాళ్ళు 100 కేజీలు వడ్లు ఇస్తే 67 కేజీలు బియ్యం మిల్లర్ డెలివరీ పెట్టాల. ఆ పాలసీ కింద అక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి, అక్కడ రైస్ మిల్లు జరుగుతున్నాయి, అక్కడ రైతు బాగున్నాడు. rayalaseema కిందకి వచ్చేటాలకు rayalaseemaలో ఈ రైతు సన్న రకం ధాన్యం పండియడము, మన వాళ్ళు రావు రకం పండియరు. ఇది మోడీ వచ్చిన తర్వాత ఈ ప్యాడ్ అండ్ రైస్కు ట్యాక్స్ తీసేయడము జిఎస్లో, దానివల్ల పొరుగు రాష్ట్రాలకంతా ఈ ప్యాడీ వెళ్ళిపోవడము, దానివల్ల రైస్ మిల్లు పూర్తిగా రన్నింగ్ లేవు. ఈ రైస్ మిల్లు జరగకపోవడము, దానివల్ల మేము ప్రభుత్వం దృష్టికి ఈ ycp ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కలెక్టర్లకు, అయ్యా మా ఇండస్ట్రీ బాగలేదు, మేము ముఖ్యమంత్రికి విన్నపించుకుంటామనే ఉద్దేశంతో మేము ఎన్ని లెటర్లు పెట్టినా కూడా దాని గురించి పట్టించుకునే నాథుడు లేడు. అది నెంబర్ 1 పాయింట్. ఇక్కడ రైతులు కానీ రైస్ మిల్లు పరిస్థితి కూడా బాగలేదు, ఘోరమైన పరిస్థితి. ఇండస్ట్రీ ఎవరైనా సర్వే చేసుకోవచ్చు, ఎన్ని తులు మేము మొరపెట్టుకున్నా కూడా దీనికి సమాధానం లేదు. కానీ ఇంకా తర్వాత నెక్స్ట్ ఏమి, నేను ఎన్ని ఈ ఇండస్ట్రీ బాగలేదు, మా ఇండస్ట్రీ వాళ్ళు కూడా రైస్ మిల్లర్లు అందరూ కలిసి మీరు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు పని బాగా చేయించే వాళ్ళు, ఈనాడు ycp ప్రభుత్వం వచ్చి నాకు ఫర్టిలైజర్ కూడా మీరేం చేయించలేకపోయినారని చెప్పి మా మీద ఒత్తిడి తేవడము, ఒత్తిడి తెస్తే నేనేం చేయలేనయ్యా, వాళ్ళు పలకడం లేదు, చేయడం ఉద్దేశంతో నేను రాజీనామా చేస్తానని ఒక సంవత్సరం కిందట మీటింగ్ పెట్టి నాకు అవసరం లేదు, మీరు ఎవరైనా పెట్టుకొని కూడా నేను చెప్పినాను. ఆ రోజు మళ్ళీ ఒక 3 సంవత్సరాలు ఎవరో మీరు ఉన్నారన్నా మళ్ళీ కానీ మేము ఎవరైనా పెట్టుకుంటామని బలం చేస్తే నన్ను మళ్ళీ ఎన్నుకున్నారు. ఇది పరిస్థితి, అక్కడ పరిస్థితి ఇండస్ట్రీ వరకు. తర్వాత రాజకీయ కోణంలోకి వస్తే ఇక్కడ మాకు నేను ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రభుత్వం 2019లో మారినప్పుడు ప్రభుత్వం వచ్చినాక నేను నమ్మిలను మారితే ఏమి ఎందుకు మళ్ళీ మమ్మల్ని ఆ ఎమ్మెల్యే కూడా నా విషయంలో పక్కన పెట్టినాడు. నేను కరోనా టైంలో కూడా నేను 30-40 లక్షల రూపాయలు కరోనా టైంలో మానవత్వంతో ప్రజలకు నా వార్డులో కానీ ప్రొద్దుటూరులో కానీ మున్సిపాలిటీ వాళ్ళకి కానీ ఏమి బాగా సేవలు చేసిన మానవత్వంతో, నా దగ్గర డబ్బులు కూడా లేకపోయినా కూడా ఎద్దుల పందెం కూడా రాజశేఖర రెడ్డి పుట్టినరోజుకు ఎద్దుల పందాన్ని కూడా బ్రహ్మాండంగా జరిపిన, రైతు సంబరాలు జరిపినాను. ఇది విషయం. ఇంకా ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఏమీ డెవలప్ చేయలేవు. ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఆనాడు కొన్ని కారణాల వల్ల ఎడదీసిందో అదే నేషనల్ పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, ప్రత్యేక హోదా రావాలా, ఈ ఇండస్ట్రీ రాష్ట్రంలో డెవలప్మెంట్ కావాలా, కార్మికులకు పని కావాలా, ఎన్ని పైన సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రావాలా, రాష్ట్రంలో షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాలా, అయినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా పైన రాహుల్ గాంధీ ప్రత్యేక అయిన వెంటనే 10 రోజుల్లోనే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా ప్రాంతీయ పార్టీలు చేసే పరిస్థితి లేదు, ఈ రాష్ట్రంలో ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు. రెండు పార్టీలు అంతే, తెలుగుదేశం అంతే, ycp అంతే. చాలా కష్టకాలం ఉన్నాం. ఈరోజు ఎవరైనా చెప్పమను, kadapa జిల్లాలో కానీ rayalaseema లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత వ్యాపారస్తులు మేము సుఖంగా ఉండామని చేయిపెట్టి చెప్పమను, గుండె మీద చేయేసి. ఎవరి పరిస్థితి చూడు. మళ్ళీ ఈ రాష్ట్రంలో మేము అందుకయ్యే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మేము వ్యాపారస్తులందుకు బాగున్నాం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి మేము కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయినాం. ఇది పరిస్థితి.
మీరు proddatur టికెట్ ఆశిస్తున్నారా?
దుడ్డు టికెట్ ఆశించినాము, అప్లై చేసినాము విజయవాడలో. షర్మిలమ్మ కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది. ప్రొద్దుటూరులో 6 మంది అప్లై చేసినారు. ఆమె మాతో మీ 6 మందిలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మీరు అందరు చేయాలని మాతో ప్రమాణ స్వీకారం చేయించుకునేది. దానికి మేము కట్టుబడి నేను ఒకటే చెప్పినాను ఆమె కూడా, అమ్మ మాకు ఇచ్చిన ఒకటి నాకు ఎవరికి ఇచ్చినా నేను పార్టీ ధర్మం ప్రకారం పడి నేను పార్టీకి పని చేస్తానని చెప్పినాను.
ఆల్రెడీ పార్టీలో కొంతమంది పాత్రలు ఉన్నారు కదా, వాళ్ళు కలిసి చేస్తారా సపరేట్?
అందరితో కలిసి అతల్లో ఆయన కూడా వేసినాడు అప్లికేషను, మేము కూడా కొత్తలు కూడా అప్లికేషన్ ఇచ్చినాము. మొత్తం టోటల్ 6 మంది వేసినాము. ఈ 6 మందిలో ఎవరికి ఇచ్చాను నిన్న తులసిరెడ్డిని కలిసినా నిన్న తులసిరెడ్డి సార్ని కూడా, ఆయన కూడా చెప్పినాడు మీరు ఎవరికి ఇచ్చినా మీరు అందరు చేయాల్సిందే, చేస్తాం సార్ మేము మాట తప్పము అని చెప్పినాం. అది పరిస్థితి. సేవలు చేసి అన్నీ చేస్తే ఎమ్మెల్యే కూడా మమ్మల్ని పక్కన పెట్టినాడు. మళ్ళా ఆయన ఏమి పదవులు అడగలే, కాంట్రాక్ట్లు అడగలే, డబ్బులు అడగలేదు, ఏం అడగలే. కారణం అయితే మాకు తెలియదు.
YCPలో అసంతృప్తితోనే మీరు కాంగ్రెస్ చేరుకున్నారా?
ఆ నెంబర్ 1 అదే. ఇప్పుడు నేను ఎంపీ గారు కూడా చెప్పినాను, మా మీరు
మొన్న మీ ఇంటికి వచ్చి చర్చలు చేశారు కదా ఎంపీ గారు.
ఓ చేసినాడు, వచ్చినాడు, మాట్లాడినాడు. నేను ఆయనకు సమస్యలు చెప్పినాను. ఆయన ఏం చెప్తాడు? మీ సమస్యలు ఏమన్నా నేను చూసుకుంటా అంటాడు. అంతా అయిపోయినాక ఏం చూస్తాడు? ఇది పరిస్థితి. ఇంకా ఏమీ చేయలేవు ఈ రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు వచ్చినా, కాంగ్రెస్ YCP పార్టీ వచ్చి ఏం చేయలేదు. జాతీయ పార్టీ రావాలా? ఆ జాతీయ పార్టీ రావాలంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ రావాలా? ఆల్రెడీ bjp పార్టీ ఉంది. ఆ bjp పార్టీ ఆయన ఏం చేస్తాడు? ఆయన దగ్గర వీళ్ళందరూ తన తన అని ఆయన దగ్గర వీళ్ళు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో నెంబర్ 1 ప్రత్యేక హోదా వచ్చినప్పుడే ఫ్యాక్టరీ ఇండస్ట్రీ వస్తుంది, లేబర్కి పని ఉంటుంది, అన్ని సక్రమం జరుగుతుంది, ఈ రాష్ట్రం డెవలప్ అవుతుంది కూడా.